మళ్ళీ మళ్ళీ కలుస్తాను.
లేదు, మళ్ళీ ఆనందం.
Ex Z P T C.
Mic mic
వస్తాను, ఉంటుంది ఇక్కడే ఉంటాను.
కేబుల్ ఇచ్చే.
ఓకే
చంద్రబాబు మీకే టికెట్ మీరు ఎందుకు భయపడుతున్నారు?
పెనుమూరు
పెనుమూరు
శేఖర్ భాయ్ ఉన్నాం కదా.
అవునవును.
కాదు, నేను తీస్తాను.
మర్యాదపూర్వకంగా మంత్రి గారిని పెద్దిరెడ్డి రామచంద్ర గారిని కలవడం జరిగింది. రాబోయే రోజుల్లో పూతలపట్టు నుంచి టికెట్ ఆశిస్తున్నాను. మంత్రి గారి యొక్క ఆశీస్సులు కావాలని చెప్పి సార్తో మాట్లాడడం జరిగింది. తప్పకుండా మరి మన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నిర్ణయిస్తామని చెప్పారు.
కన్ఫర్మ్ అయింది.
ఉండొచ్చు, ఇంకా త్వరలో తెలుస్తుంది.
అంటే గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు కదా.
గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను ఐదు సంవత్సరాలకు ముందు. తర్వాత ఈ మధ్యకాలంలో ఐదు సంవత్సరాలుగా మరి నా డాక్టర్ వృత్తిలో ఉంటూ పార్టీకి సేవ చేశాను. అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు అలాగే మెదిరెడ్డి గారిని, పెద్దిరెడ్డి గారిని ఇద్దరు కూడా మరి వారి ఆశీస్సులతో మరి తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే కావాలని ఆశిస్తున్నాను. అదే వాళ్ళ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా పెద్దిరెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది.
సార్, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు కదా, తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రజల్లో నుంచి రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
గత
మీకు మీ వైపు మొగ్గు చూపుతున్నారంటారు?
పూతలపట్టు నియోజకవర్గంలో కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మీద చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళులాగా <clears throat> ముందుకు తీసుకెళ్తున్నది. దాన్ని బట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఎమ్మెల్యేగా మీరు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
నేను పూతలపట్టు నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నాను. నా ప్రయత్నాలు నేను చేసుకుంటున్నాను. అది అవుతుందని భావిస్తున్నాను.
ఏమన్నారు సార్ పెద్ద ఆయన ఏమన్నారు లోపల కలిసినప్పుడు ఏమని చెప్పారు మీకు?
అధ్యక్షుల వారికి తెలియజేస్తామన్నారు. అధ్యక్షుల వారికి తెలియజేస్తాము. సర్వే రిపోర్ట్లు బట్టి అధ్యక్షుల వారి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఖచ్చితంగా పెద్దగారు కూడా మాట ఇచ్చారు, చేస్తానని చెప్పేసి.
అంటే మార్పులు చేర్పుల అవకాశాలు ఉన్నాయని బాగా ప్రచారం జరుగుతుంది కదా సార్, ఆ మార్పుల్లో మీ పేరు వస్తుందని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా వస్తుందని నమ్మకం ఉందండి.
ఉమ్. అంటే మీ తరపున ఎవరెవరు ఉన్నారు సార్? మీరు పెద్దిరెడ్డి గారు చెప్పినప్పుడు నా తరపున వీళ్ళు వీళ్ళు ఉన్నారని చెప్తారు కదా మామూలుగా.
ఖచ్చితంగా ప్రజలందరూ మాకు ఐదు నియోజకవర్గాల నాయకులందరూ కూడా మద్దతు అయితే ఉంది. ఎందుకంటే గతంలో వారితో పనిచేశాను.
ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు ప్రజల యొక్క దీనికోసం ప్రతి గడప తిరిగాం కాబట్టి నాకు ఆ ఈజీ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఆ నియో నియోజకవర్గంలో ప్రజల ఆశీస్సులు ఉన్నాయని చెప్పి నేను భావిస్తున్నాను కాబట్టి మంత్రి గారికి తెలియజేయడం జరిగిందండి.
అంటే ఇక్కడ పెద్దిరెడ్డి గారిని కలిసిన తర్వాత అక్కడ విజయవాడ వెళ్ళి ఇంకెవరన్నా కలిసారా లేకపోతే ఏందైనా పరిస్థితి?
లేదండి, విజయవాడ నేను కలవలేదు. గతంలో ముఖ్యమంత్రి గారిని జిల్లాకు వచ్చినప్పుడు మూడు నాలుగు సార్లు కలిశాను. ముఖ్యమంత్రి గారికి కూడా నా మనసులోని కోరిక ఆయన ముందు పెట్టడం జరిగింది. అలాగే మంత్రిగా జిల్లా పెద్ద మంత్రి గారికి మిథున్ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది.
Okay, thank you.
సరే.
నా దీంట్లో ఉందిలేనా?
ఓకే.